నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే చాలా మంచి కార్యక్రమాలు, పిల్లలకి ఉపయోగపడే ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం మన ఛానల్లో. మీ నుంచి కూడా అశేష స్పందన లభిస్తుంది. ఇంకా చాలా మందికి ఇలాంటి కార్యక్రమాలు చేరువ కావాలన్న సదుద్దేశంతో చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకూడదు. ముఖ్యంగా ఇప్పుడు మేము చేసే ఈ కార్యక్రమం అసలు స్కిప్ చేయకూడదు, కంటిన్యూషన్ కూడా ఉంటుంది. మీ అందరికీ సుపరిచితులే గౌరీశంకర్ గారు. ఒక మంచి కార్యక్రమం మనం ప్రయత్నించడం జరిగింది, దానికి ఖచ్చితంగా సత్ఫలితమే అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది చూస్తూ ఉన్నారు, కామెంట్స్ కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు, ఇంకా చాలా మందికి చేరువ కావాలి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇలాంటి కథలు చెప్పడం వలన, చూపించడం వలన, వినిపించడం వలన చాలా జ్ఞానం కలుగుతుంది. అలాగే మనకు కూడా పూర్వంలో ఇలాంటి కథలు ఉండేవి అని మనం కూడా కాస్త ఇంతకు ముందు ఆరు బయట కూర్చొని, వెన్నెల్లో కూర్చొని చక్కగా మాట్లాడుకున్న సందర్భాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ జనరేషన్లో అలాంటి సందర్భాలు చాలా తక్కువ కాబట్టి పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడల్లా ఇలాంటి కథలు చెప్పడం వల్ల చాలా మంచి ఫలితం దక్కుతుంది, పిల్లలకు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ఇక ఈ రోజు బొమ్మలు చెప్పిన కథలు మీ అందరికీ సుపరిచితమే. విక్రమార్కుని కథలు, బొమ్మలు చెప్పిన కథలు, భేతాల కథలు, ఇలా రకరకాల పేర్లతో పిలిచిన సారాంశం అదే, కథలు అవే. కాబట్టి బొమ్మలు చెప్పిన కథల్లో మనం రెండవ బొమ్మ చెప్తున్న ఎనిమిది కథల వరకు చెప్పడం జరిగింది. గత ఎపిసోడ్స్ ఉన్నాయి, ప్రతి ఎపిసోడ్ని మీరు చూస్తే అందులో కథలు మీకు అర్థమవుతాయి. ఇక తొమ్మిదో కథ నుంచి పదకొండవ కథ వరకు ఇంచుమించుగా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కంటిన్యూషన్ ఉంటుంది, కథకి కథకి మధ్య కంటిన్యూషన్ ఉంటుంది. కథ ఒకవేళ మధ్యలో అయిపోతుంది అనుకోండి, దానికి కంటిన్యూషన్గా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ చేయడం జరుగుతుంది. సో లెంతీగా వీడియో ఉంటే కొంచెం షార్ట్ చేసి చెప్పడం జరుగుతుంది, అందుకనే కంటిన్యూగా చూడండి. విషయం బోధపడిందని అనుకుంటున్నాను. ఇక కథల్లోకి వెళ్ళిపోదాం. నాతో పాటు గౌరీశంకర్ గారు స్టూడియోలో ఉన్నారు. కథల్ని ప్రారంభిద్దాం. నమస్కారం.
నమస్కారం అండి.
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ మనం కథలు చెప్పుకుంటున్నాం, హ్యాపీగా ఉంది. అంటే ఈ కథల వల్ల ఏమిటి అంటే చాలా నాలెడ్జ్ వస్తుందండి. అంటే చెప్పే విధానం వల్ల కానివ్వండి, మనం అరే ఈ కథ ఇలా చెప్తే బాగుంటుంది, పిల్లలకి ఇంకొక విధంగా మనం కొంచెం మార్చి ఇలా చెప్తే బాగుంటుంది అని, లేదా చూపించినా బాగుంటుంది అని, ఇలాంటి వీడియోస్ నిజంగా కొంచెం నాలెడ్జ్ని, ఆసక్తిని మెయిన్ క్రియేట్ చేస్తాయి.
అవునండి. అవును. అది మెయిన్. అవును.
ఏం జరుగుతుంది మీరు అన్నట్టుగా పేర్లు కూడా చాలా విచిత్రంగా ఉంటూ ఉంటాయి.
విచిత్రంగా ఉంటాయి.
ఇంకా ఈ రోజు బొమ్మలు చెప్పిన కథలో తొమ్మిదవ కథ చెప్పండి.
తప్పకుండా.
రెండో రెండవ బొమ్మ, తొమ్మిదవ కథ చెప్పండి.
తొమ్మిదవ రెండవ బొమ్మ పేరు మదనాభిషేక అని అనుకున్నాం గతంలో.
అవును,
ఆ రెండవ బొమ్మ భోజ మహారాజు ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలి అనుకున్నప్పుడు ఆ రెండవ బొమ్మ అక్కడ ఆ మెట్టు దగ్గర ఆపి కథలు చెప్పటం మొదలు పెడుతుంది.
మొదలు పెడుతుంది. అవును,
నిజానికి ఈ కథలన్నీ కూడా అక్కడ విక్రమార్కుడు బేతాళుణ్ణి తీసుకుని వచ్చేటప్పుడు బేతాళుడు చెప్పిన కథలు విక్రమార్కుడికి, ఆ కథలను ఈ బొమ్మ భోజ మహారాజుకు చెబుతూ ఉంటుంది.
రైట్.
ఆ రకంగా మనం దాన్ని గ్రహించాలి.
అయితే ఈ కథల వల్ల ఏమిటి అంటే భోజ మహారాజుకి అంతటి శక్తి సామర్థ్యాలు, సాహస పరాక్రమాలు ఉన్నాయా?
ఉన్నాయా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
తర్వాత లోకంలో రకరకాల మనుషులు ఉంటారు, వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, తర్వాత న్యాయాన్యాయాలు, తర్వాత మంచి చెడు, తర్వాత బుద్ధి కుశలత అంటే తెలివితేటలు, ఇవన్నీ కూడా ఈ కథల ద్వారా మనం గ్రహించవలసి ఉంటుంది.
అవును.
కొంత కల్పన, కొంత మనకి విచిత్రం, మాయలు మంత్రాలు అని ఇవాళ మనకి ఈ తరం వాళ్ళకి ఈ సైంటిఫిక్ జనరేషన్లో ఉన్నాం అనిపించవచ్చు.
ఇది నిజమేనా అన్న ఇది అనిపిస్తుంది.
కానీ మనం దాంట్లో గ్రహించవలసింది ఏమిటంటే మూలంగా చివరికి చెప్పేది ఏమిటి, న్యాయము, అన్యాయము, మంచి చెడు, తెలివితేటలు, ఏది గ్రహ మంచిని గ్రహించాలి అనేది చివర సారాంశం ఉంటుంది. ఆ రకంగా ఇవాళ మనం తొమ్మిదవ కథను గురించి కొంత తెలుసుకుందాం.
రైట్.
ఒకరు ఒక రాజ్యం పుష్కర పుష్కరం అనేటువంటి ఒక రాజ్యం ఉండేది పూర్వకాలం. ఈ దేశంలో పుష్కరం అనేటువంటి ఒక రాజ్యం. ఆ రోజుల్లో చిన్న చిన్న రాజ్యాలు, మండలాలు, మండలాధిపతులు, అలా సామంతరాజులు ఉండేవాళ్ళు.
అవును.
అలా పుష్కరం అనేటువంటి ఒక రాజ్యాన్ని గ్రహభుజుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేవాడు.
ఓకే.
అతనికి మదనమాలిక అనే కూతురు ఉండేది. ఒక రాజు, ఒక రాజ్యం, ఆ రాజుకు ఒక కూతురు, ఆ రాజు పరిపాలిస్తుంటాడు.
కూతురు. ఇవన్నీ కామన్, పేర్లు మారుతూ ఉంటాయి కదా.
ఇవన్నీ కామన్గా ఉంటాయి, పేర్లు మారుతాయి.
అవును, పేర్లు మారుతూ ఉంటాయి. అవును.
ఆ మదనమాలిక యుక్త వయస్సు రాగానే తల్లిదండ్రులు ఆ అమ్మాయికి తగిన వరుణ్ణి చూసి వివాహం చేయాలి అని వాళ్ళు సంకల్పిస్తారు.
చూడాలి.
అలా ఆ రాజ్యపాలన సుఖంగా సాగుతూ ఉంటుంది. ప్రజలంతా శాంతి సౌఖ్యాలతో ఉంటారు. ఆ రాజుగారు తనకు తగి సరి అయినటువంటి తగిన అల్లుణ్ణి వెతకడానికని వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చివరికి శ్రీపురం అనేటువంటి ఒక పట్టణం, వీళ్ళుండేది పుష్కరం, మరొక పట్టణం, మరొక చిన్న రాజ్యం అక్కడ శ్రీపురం అనేటువంటి రాజ్యంలో మణిమంతుడు అనేటువంటి రాజకుమారుడు ఈ మదన మాలికకి తగి అయిన తగి అయిన తగిన వరుడు అని చెప్పేసి వాళ్ళు తెలుసుకుంటారు.
రాజ్యం అనుకోండి.
వాళ్ళు రెండు, ఆ అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఇద్దరు కూడా పరస్పరం మాట్లాడుకుని ఈ పెళ్లి చూపులు అవన్నీ అయిన తర్వాత పరస్పరం ఇష్టపడ్డ తర్వాత మదనమాలికకు మణిమంతుడితో వివాహం నిశ్చయం అవుతుంది. పెళ్లి కుదురుతుంది.
ఓకే.
సరే, పెళ్లి ఫలానా రోజు మనం పెళ్లి జరుపుకుందాం అంటారు. ఒక శుభముహూర్తంలో వాళ్ళిద్దరికీ వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన తర్వాత ఆ కొత్త దంపతులు, నూతన వధూవరులు ఇద్దరు కూడా ఒకరోజు రాత్రి వాళ్ళు శయన మందిరంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు.
అర్ధరాత్రి వాళ్ళు శయన మందిరంలో పడుకొని ఉన్నప్పుడు ఆ మంచం కింది నుంచి ఒక చీమల బారు, చీమలు, ఒక చీమలు ఎప్పుడు బారుగా ఉంటాయి, ఒకదాని వెనక ఒకదాని వెనక. ఇప్పుడు గొర్రెలు మేకలు ఎలా ఉంటాయో వరుసగా వెళ్ళాలని అదొక ఎగ్జాంపుల్ చెప్తాం.
వరుసగా వరుసగా వెళ్ళాలి అంటానికి అదే ఎగ్జాంపుల్ చెప్తాను.
ఒక ఒకటి వెనక ఒకటి, ఒక డిసిప్లిన్.
అవును.
అయితే ఆ చీమల బారు ఆ మంచం కింద నుంచి వెళుతూ ఉంటాయి. మంచం పైన ఆ రాజకుమార్తె రాజకుమారుడు ఇద్దరు కూడా కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు పడుకొని ఉన్నారు. ఈ రాజకుమారుడు మణిమంతుడికి జంతువుల భాషలు, పశుపక్షాదుల భాషలు, చీమల భాషలు, అన్నిటి భాషలు అతనికి తెలుసు. అంటే వాటికి భాష ఏమిటి అని మనం అనుకోవచ్చు, కానీ మనుషులు మాట్లాడే భాష వరకే మనకు తెలుసు. కానీ మనకు ఇలాంటి కథలు కానీ ఇంకా కొంత మనం పరిశీలన పరిశోధన చేస్తే గనక వాటికి కూడా భాష ఉంటుందని, జంతువులు ఆవులు కానీ మేకలు కానీ గేదెలు కానీ, ముఖ్యంగా లేళ్ళు, జింకలు, పూర్వం కావ్యాల్లో రచన మన సాహిత్యంలో అవి వాటి భాషలో అవి మాట్లాడుకునేవి అనేటువంటి సందర్భాలు మనకు బాగా కనబడతాయి. ఆ మణిమంతుడికి ఏ జంతువు కానీ ఏ పక్షి కానీ ఏ క్రిమి కీటకాదులు కానీ మాట్లాడే భాష అతనికి తెలుసు. కాబట్టి ఈ చీమల వారు అలా వెళుతూ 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 ఆ మంచం కింద నుంచి ముందుకు పోవాలి అనుకుంటూ ఉన్న సమయంలో ఆ మంచం పైన భార్యాభర్తలు ఇద్దరూ పడుకుని ఉన్నారు కదా, ఆ మధ్యలో నుంచి వెళ్ళడానికి వెళ్ ఆ ప్రదేశంలోకి ప్రవేశించగానే ఆ చీమల బారులో ముందున్న చీమ ఏమంటుందంటే, మంచం పైన దంపతులు ఇద్దరు పడుకున్నారు, దంపతుల మధ్యను నుంచి వెళ్ళకూడదు. ఇప్పుడు కూడా మన ఇంట్లో ఆచార వ్యవహారం పాటించే వాళ్ళు పూజ అది అయ్యేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వ్రతం మీద కూర్చున్నప్పుడు కానీ ఇంకెప్పుడైనా మధ్యలో నుంచి ఎవరిని వెళ్ళకూడదు అంటారు. అటుపక్కో ఇటుపక్కో వెళ్ళాలి కానీ భార్యాభర్తల మధ్య నుంచి వెళ్ళకూడదని అదొక నమ్మకం. ఆ చీమ ఎంత తెలివైందంటే, వాళ్ళు కొత్తగా పెళ్ళైన దంపతులు వాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళటం అది సముచితం కాదు అని ఆ చీమ ఆగిపోతుంది. ఆగిపోయి ఒక చీమ ఆగిపోయేటప్పటికి వెనకాల రైలు బండి రైలు డబ్బాలాగా మిగతా చీమలన్నీ కూడా ఆగిపోతాయి. ఆ చివర ఉన్న చీమ అడుగుతుంది, ఏంటి ముందుకు వెళ్ళట్లేదు, ఏమైంది, ఏదైనా ఆటంకం వచ్చిందా, ఏదైనా అడ్డుపడిందా అంటే, అప్పుడు ముందున్న చీమ చెబుతుంది, పైన ఇలా దంపతులు ఉన్నారు, అలా వెళ్ళడం భావ్యం కాదు అంటే, అప్పుడు వెనకాల ఉన్న చీమ అంటుంది, అదేముంది ఆ మంచం ఎత్తిపారేసి పక్క నుంచి మనం వెళ్ళిపోదాం, పక్క నుంచి అని అనకుండా మంచం ఎత్తిపారేసి మనం వెళ్ళిపోవచ్చు కదా అంటుంది. అంటే చీమలు మంచం ఎత్తుతాయి ఇవన్నీ క్వశ్చన్ కాదు అక్కడ. క్వశ్చన్ ఏమిటి అనేది చివరికి మనకు తెలుస్తుంది.
రైట్.
అలా ఆ చివరి చీమ ఈ విధంగా ప్రశ్నిస్తుంది. అప్పుడు మొదటి చీమ ఆహ్, ఇవి మాట్లాడుకునేటువంటి మాటలన్నీ కూడా మంచం పైన పడుకున్న మణిమంతుడు రాజకుమారుడికి అర్థమవుతాయి.
రైట్.
ఆ చీమలు వాటిలో వాటి అవి ఇవి ఈ విధంగా ముందుకు వెళ్ళాలా? ఆగిపోవాలా? వెనక్కెళ్ళాలా? మంచం తీసేయాలా? ఇన్ని రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నదంతా విని అతను పకపకా నవ్వుతాడు. కొంచెం అంతే కదా! ఏవైనా మనం కొన్ని విచిత్రాలు, విడ్డూరాలుంటే కొంచెం నవ్వొస్తుంది.
అంతే, నవ్వనిపిస్తుంది. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నా కానీ నవ్వు వస్తుంది.
ఆ! కాబట్టి ఆ రాజకుమారుడు పకపకా నవ్వుతాడు. పక్కనున్న రాజకుమార్తె దిగ్గున లేచి, ఏంటి అలా నవ్వుతున్నారు? ఏమైంది? కొందరు కొందరు ఏమిటంటే మనం ఎందుకో నవ్వేటప్పటికి ఎదుటి వాళ్ళు ఆహ్, అదెందుకు అనుకుని వాళ్ళు ఇంకో రకంగా నెగెటివ్‌గా తీసుకుంటారు.
అది అదెందుకో అనుకుంటారు, ఫీల్ అవుతారు. అవును అవును.
ఆహ్, కాబట్టి ఆమె ఎందుకు నవ్వారు మీరు అంటే, ఆ! ఏమీ లేదు అని అంటారు. ఇక్కడ మళ్ళొక చిన్న కిటుకేమిటంటే ఆ చీమల భాష, జంతువుల భాష విని అవి ఇలా అన్నాయి అని ఇంకోళ్ళకి చెబితే ఇతని తల పగిలి, శిరస్సు పగిలి ఇతను చనిపోతాడనే ఒక ఆహ్, నియమం కూడా ఉంది.
ఓ
అందుకని అతను పైకి చెప్పలేడు. కాబట్టి ఆ! ఏమీ లేదులే ఊరికేదో నవ్వాను అంటే ఆమె చాలా పట్టుదల పడుతుంది. అదేంటి నువ్వు ఏ కారణం లేకుండా అకారణంగా ఎందుకు నవ్వావు?
ఎందుకు నవ్వుతావు అని.
ఏమైంది? ఏమిటి? ఇక్కడ ఏమైనా లోపం కనిపించిందా? ఏదైనా నవ్వకూడని నవ్వించే సన్నివేశం ఏదైనా ఉందా?
విషయం.
అని నొక్కి నొక్కి అడుగుతుంది. ఆ రాజకుమారుడు ఏదో రకంగా దాటవేసినా ఆమె ఎంతకీ వినదు. లేదు నువ్వు చెప్పి తీరాలి అంటుంది. అప్పుడు చివరికి అంటాడు, నేను గనక ఆ మాట చెబితే నేను చస్తాను అంటాడు. ఆమె చివరికి ఇదంతా తెల్లవార్లు వాళ్ళ మధ్యలో జరిగిన వాగ్వాదం అన్నమాట. కొత్తగా పెళ్ళయింది. ఆ అమ్మాయి అంటుంది, లేదు లేదు నువ్వు చెప్పి తీరాలి. అంటే నేను చెబితే నేను నా ప్రాణానికి ముప్పు అని చెబుతున్నాను కదా! అంటే పర్వాలేదు నీ ప్రాణానికి ముప్పైనా కూడా నేనది వినాలి అని ఆ అమ్మాయి అంత పట్టుదల పడుతుంది.
అయ్యో.
అప్పుడు సరే ఇంక నువ్వు నాకు ప్రాణం కంటే కూడా నీకది వినాలి అనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంది కదా! అంత మొండితనం కనబడుతోంది. సరేలే చెబుతాను అని చెప్పేసి అతను ప్రాణం ఆహ్, చితి పేర్చుకుంటాడు. ఇంకా చెప్పినప్పుడు వెంటనే ప్రాణాలు కోల్పోతాడు కాబట్టి చితి పేర్చుకొని ఒక ప్రదేశానికి వెళ్ళి, బహిర్ప్రదేశానికి వెళ్ళి చితి పేర్చుకొని ఆ చితి మీద పడుకొని అతను నేను విన్నది చెబుతాను అని చెప్పబోయే ముందు ఆ ప్రదేశానికి ఎదురుగా ఆ హ్మ్, చితి పేర్చుకున్నటువంటి ప్రదేశానికి ఎదురుగా ఒక పాడుబడిన బావి ఉంటుంది.
ఓకే.
బావి. బాగా ఎండిపోయి నీళ్ళవి లేకుండా బావి. ఆ బావి చుట్టూతా ఆహ్, గడ్డి మొలిచి ఉంటుంది. మామూలుగా పాడుబడిన రాళ్లలో వాటిలో చిన్న చిన్న గడ్డి మొలకలు, పసరికలు అవి ఉంటాయి కదా!
అవును.
అలా గడ్డి మొలిచి ఉంటుంది. ఆ బావి దగ్గర ఒక గొర్రె, ఒక పొట్టేలు రెండు ఉంటాయి. మామూలుగా గొర్రె అంటే హ్మ్, హ్మ్, ఫీమేలు, పొట్టేలు మేలు.
పొట్టేలంటే మేల్ అండి. అవును.
ఆ రెండు కూడా అవి కూడా అన్యోన్యంగా ఉండటువంటి ఒక జంట. అప్పుడు ఆహ్, ఆ పొట్టేలు ఆ గొర్రె అడుగుతుందనమాట. ఆహ్, నాకు ఆ బావి మీద ఉన్నటువంటి గడ్డి ఏదైతే లేతగా మొలిచిన గడ్డి ఉంది గదా! అది తీసుకొచ్చి ఇవ్వు అని ఆ పొట్టేలుని అడుగుతుంది. పొట్టేలంటుంది, ఆ బావి మీద వెళ్ళి నేను ఆ గడ్డి తేవడానికి ప్రయత్నిస్తే, నేను ఆ బావిలో పడి నేను ప్రాణాలు కోల్పోతాను.
పడిపోతాను.
కాబట్టి నువ్వు అడగరాని కోరిక అడుగుతున్నావు. అది మరి నా ప్రాణానికే ముప్పు కదా! ఆహ్, కాబట్టి నేను తీసుకురాలేనంటుంది. అప్పుడు ఆ గొర్రె ఆ గొర్రె అంటుంది, లేదు లేదు నీకు నా మీద ప్రేమ లేదు. నేను కోరింది ఏది కూడా నువ్వు నెరవేర్చట్లేదు.
చెయ్యడం లేదు.
కాబట్టి అది కొంచెం అలుగుతుంది. లేదు లేదు నువ్వు తీసుకురావాలి అని పట్టుబడుతుంది. ఈ కథకి, ఈ సంభాషణకి ఈ రాజకుమార్తె, రాజకుమార్ సంభాషణ కూడా పోలిక ఉంది ఉంటుందన్నమాట.
పోలిక ఉంది.
అంటే ఆహ్, అప్పుడు ఆ పొట్టేలు ఏం చేస్తుంది, లేదు లేదు నువ్వు ఇంత పట్టుబడుతున్నావు. నీకు నా మీద ప్రేమున్నప్పుడు, నిన్ను నీ భర్తగా భావించినప్పుడు, నా ప్రాణం కంటే కూడా నీకు అది ముఖ్యమైనప్పుడు, అలాంటి భర్త ప్రాణాలను కూడా వద్దు అనుకునేటువంటి భార్య నాకక్కర్లేదు అని అక్కడ అది మనం దాంట్లో ఉన్న సారాంశాన్ని తీసుకోవాలి.
రైట్.
అని ఆ పొట్టేలు హ్మ్. లేదు నేను తీసుకురాను. ఆహ్, నేను తీసుకొస్తే నా ప్రాణాలు పోతాయి. అయినాను కూడా ప్రాణం పోయినా పర్వాలేదు నువ్వు తీసుకురమ్మనడం. అంతటి త్యాగం నేను చేయలేను. నా ప్రాణం పోయిన తర్వాత ఇంకెందుకు అని చెప్పేసి అదంటుంది. ఈ మాటలు ఇతనికి జంతు భాష తెలుసు కాబట్టి ఎవరు ఈ మణి ఆహ్, మంతుడికి ఆ పొట్టేలుకున్నటువంటి జ్ఞానం నాకు లేకపోయిందే అని అనుకుంటాడు.
అనే ఫీల్ కలుగుతుంది.
ఫీలింగ్ ఫీలవుతాడు.
రైట్. రైట్. రైట్.
అంటే అక్కడ ఆ గొర్రె అతన్ని బలవంతం చేస్తుంది. నీ ప్రాణం పోయినా స పర్వాలేదు నాకది కావాలి అంటుంది. ఇక్కడ ఈ అమ్మాయి కూడా, ఈ మదనమాలిక కూడా ఆ మణిమంతుడిని నువ్వెందుకు నవ్వావో చెప్పు అంటే, నేను చెబితే నా ప్రాణం పోతుంది అన్నా కూడా లేదు లేదు చెప్పు అంది.
ఏదో చెప్పాలంటుంది. అవును.
ఆయన చెప్పడానికి సిద్ధపడి ప్రాణాల్ని కోల్పోవడానికి కూడా సిద్ధపడి చితిపైన పొరు పడుకొని ఉన్నాడు. చెప్పాలి అని. చెప్పగానే క్షణంలో అతను చనిపోతాడు. ఆ సమయంలో ఆ కథ ఈయనకు వినపడుతోంది. ఆ గొర్రె పొట్టేలు సంవాదం. అప్పుడు ఒక జంతువుకున్నపాటి ఆహ్, జ్ఞానం, ఇంగితం నాకు లేదు కదా!
జ్ఞానం కూడా
ఆహ్, అంటే ఇక్కడ ఆహ్, హ్మ్, మనం మహి ఆడవాళ్ళు తక్కువ, మగవాళ్ళు ఎక్కువ అనేది కాదిక్కడ. మొండితనం. అది మగవాళ్ళలో ఉన్నా, ఆడవాళ్ళలో ఉన్న మొండితనం.
అడవులను ప్రమాదమే అది.
అంటే మన ప్రాణానికే ఒక ముప్పొచ్చే సమయంలో దాన్ని మనం అంత గొప్ప త్యాగం చేయవలసినటువంటి ఆహ్, విషయం కూడా కాదు అక్కడ.
అవును.
ఒక చిన్న విషయానికి వాళ్ళు అంత పట్టుదల పట్టడం భావ్యం కాదు అని చెప్పేసి ఇతను మణి మంతుడు చితి నుండి లేచి, సరే పర్వాలేదు. నేను మాత్రం అది చెయ్యను. నువ్వు నన్ను వదిలిపెట్టినా పర్వాలేదు. నా మీద ఇష్టం లేకపోయినా పర్వాలేదు.
నేను మాత్రం నీకు ఆ మాట చెప్పను అని చితి నుండి దిగిపోతాడు.
హ్మ్.
దిగిపోయిన తర్వాత బేతాళుడు విక్రమార్కుని అడుగుతాడు. ఇక్కడ మనం ఆ క్వశ్చన్ గమనించాలి.
రైట్. ఆ!
ఇందులో మణిమంతుడు భార్యకి చెప్పకపోకుండా దిగిపోయాడు. అక్కడ పొట్టేలు కూడా తన గొర్రెకి అడిగిన కోరిక తీర్చలేకుండా అది చెయ్యలేదు.
హ్మ్.
ఈ ఇద్దరిలో ఎవరు బుద్ధిమంతులు, ఎవరు తెలివైన పని చేశారు? మణిమంతుడు చేశాడా, పొట్టేలు చేశాడా?
హ్మ్.
అంటే పొట్టేలు చేసింది మనుషులకి మామూలుగా ఉండే విచక్షణ జ్ఞానం ఉంటుంది.
హ్మ్.
కానీ ఒక పొట్టేలు అది ఒక జంతువు అయ్యుండి కూడా తన ప్రాణానికి ముప్పు ఉన్నప్పుడు తన భార్య కోసం పోని తన సహజీవన సహచరి కోసం ప్రాణాలు కోల్పోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అన్నది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ పొట్టేలు తె తెలివైంది, బుద్ధిమంతురాలు అన్నట్టుగా అతను చెప్తాడు విక్రమార్కుడు.
గొప్పది. హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పగానే అది సరైన సమాధానం అని చెప్పేసి మళ్ళీ బేతాళుడు వెళ్ళి ఆ చెట్టుకు వేలాడుతూ ఉంటాడు.
మళ్ళీ బేతాళుడు చెట్టుకు వేలాడు. రైట్.
ఇది మణిమంతుడి కథ.
ఓకే.
ఇందులో మనం గ్రహించవలసింది ఏమిటంటే పట్టు మొండి పట్టు వల్ల ప్రాణాలను కోల్పోవద్దు.
ప్రాణాలు. హ్మ్.
మనిషి ప్రాణం చాలా విలువైనటువంటిది.
హ్మ్.
చిన్న చిన్న విషయాలకి ప్రాణాలు పోగొట్టుకోవడం, ఇప్పుడు జరుగుతున్నదేగా ఆత్మహత్యలు, చాలా చిన్న విషయాలు, సిల్లీ థింగ్స్.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి మనిషికి ప్రాణం చాలా విలువైంది.
విలువైనది. హ్మ్.
అది పశువులకున్న పాటి జ్ఞానం మనిషికి లేకపోయి లేకపోవడం వల్లే ఈరోజు ఇన్ని రకాల ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతున్నాయనేది ఒకటి మనం గ్రహించాలి.
మనిషికి లేకపోవటం. హ్మ్. చాలా చక్కగా చెప్పారు. చాలా మంచి కథ చెప్పారు. ఇందులో చాలా మంచి నీతి ఉంది. ముందు నీతిని గ్రహించండి. పిల్లలకు కూడా ఈ కథ చెప్పిన తర్వాతైనా, చూపించిన తర్వాతైనా ఎండింగ్ చెప్పకుండా ఒక ప్రశ్న వేసే ప్రయత్నం చేయండి. వాళ్ళ నుంచి ఆన్సర్ ఏమొస్తుందో, ఎవరు తెలివైన వాళ్ళనేది ఏం చెప్తారో, ఇలాంటివన్నీ కూడా పెద్దవాళ్ళు చూడండి. ఇక నీతి విషయానికి వస్తే నిజంగానే ఇప్పుడు గౌరీశంకర్ గారు చెప్పినటువంటి విషయం, చిన్న చిన్న విషయాలకి చాలా సిల్లీ థింగ్స్ అంటారు. అలాంటి వాటికి ప్రాణాలు కోల్పోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, లేదా ఎదుటి వాళ్ళని మన ప్రాణం తీసుకోవడమే పాపం అంటే ఇంకొకరిని చంపే హక్కు అసలు మనకెక్కడిది? ఆ విషయాన్ని గ్రహించకుండా ఇంకొకరిని చంపాలనుకోవడం, ఇవన్నీ కూడా ఈ మ- సమాజంలో జరుగుతున్న చాలా విషయాల్లో జరుగుతూ ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు చేస్తున్నారు. ఇంటర్మీడియట్, డిగ్రీ చదివే వాళ్ళు చాలా చిన్న ఏజ్లోనే ఇలాంటి థాట్స్ రావటం నిజంగా ఒక రకమైన భయాన్ని, ఒక రకమైన అయ్యో ఇలాంటి పనులు చేయడం ఏంటి, సమాజం ఎటుపోతుంది అన్న ప్రశ్నలు మనకు తలెత్తుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడే కథలు ఇవి. అందుకే చిన్న పిల్లల నుంచి మనం మొదలుపెట్టి ఇలాంటి కథలు చూపించడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళల్లో ఒక రకమైన మార్పు మనం గమనించిన వాళ్ళం అవుతాం. ఇక ఇలాంటి వీడియోస్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.